i don't know జై జై భ మాతాకి అందరికీ నమస్కారం ఈరోజు పలమనేరు అన్ని యొక్క హిందూ సంఘాలంతా కలిపి ఎక్స్ మిలిటరీ ఎక్స్ పోలీసు అందరూ కూడా కలిసి ఈరోజు విజయోత్సవం చేసుకుంటున్నాం కారణం ఏమరంటే నిన్నటి దినం ఉగ్రవాదుల యొక్క స్థావరాలను గుర్తించి కేవలం ఉగ్రవాదులు మట్టు పెట్టేదాని చేసిన ఆపరేషన్ వల్ల ఆ విషయాలు తెలుసుకునే దానికంటే ఒకటి ఈరోజు ఆలోచన చేశారు మోడీ ప్రభుత్వం తెలుసుకున్న తర్వాత కేవలం ఉగ్రవాదుల మధ్యనే రెండు వందల మందిని మట్టు పెట్టారు మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులే సాధారణమైనటువంటి పాకిస్తాన్ యొక్క పౌరులు కాదు ఎప్పుడో డెబ్బై ఒకటిలో మనం తెలియనప్పుడు మీడియా లేనప్పుడు మనకి ఏ విషయాలు తెలియనప్పుడు జరిగిన జరిగినటువంటి యుద్ధాలు ఒక లెక్క ఇప్పటివరకు మీడియా సెంట్రల్ గవర్నమెంట్ ఒక హిందూ నాయకుడు హిందూ ధర్మాన్ని కాబట్టి ఒక నరేంద్ర మోడీ లాంటి నాయకుడు ఈ భారతదేశంలో ఉన్నాడు కాబట్టి హిందువులు ఇంకా కూడా మన ప్రాణాలతో బతుకున్నాము మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులపైనే మనం చేసే టార్గెట్ ప్రపంచ దేశాలు కూడా గుర్తిస్తూ ఉంది ఎక్కడెందుకంటే ప్రతి దేశంలో కూడా ఉగ్రవాదం ఉంది కానీ ఏ ఉగ్రవాదం కూడా చేసేటప్పుడు జన జన నష్టం జరుగుతూ ఉంది ఇక్కడ జన నష్టంతో మనం జనంతో పోరాటం లేదు కేవలం ఉగ్రవాదంతో పోరాడుతున్నాం యావత్ ప్రపంచానికి మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయం ఒక సాంకేతికంగా పోతుంది ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ నిర్ణయాన్ని వాళ్ళు ఆమోదం తెలిపినారు కాబట్టి ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి భారతదేశంలో జరిగేటువంటి ఉగ్రవాదుల పైన జరిగేటువంటి కార్యక్రమంలో ఇంకా ఏర్వేతలో మన భారతీయ సైనికులు విజయం సాధించాలని మన భారతదేశాన్ని తలుచుకోవాలంటే వాళ్ళు ఒంట్లో వణుకు పుట్టాలని చెప్పి మా భారతీయుల యొక్క తరఫున పోరాటం చేసిన ప్రతి ఒక్క సైనికునికి కూడా మనము వాళ్ళకి వాళ్ళ విజయోత్సవంతో వెనక రావాలని చెప్పేసి మనం అందరూ దేవదేవులందరూ కూడా మనసారా కోరుకుంటున్నాం జై శ్రీరామ్ ఈరోజు ఎంతో గొప్ప గొప్ప దిన గొప్పమైనటువంటి ఈరోజు ఎందుకు నా అంటే నిన్న రాత్రి మన ఆర్మీ చేతిలో పాకిస్తాన్ ఉగ్రవాదులు మూడు వందల మంది పైనే హతమైనారు ఈ ఉగ్రవాద సంస్థల్ని నశింపజేయడానికి చాలా రోజుల నుండి మనం పాకిస్తాన్ని అడుగుతూ ఉంటే కూడా వాళ్ళు దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇంకా మన దేశం పైనే వాళ్ళు ఆ చర్యలు తీసుకుంటూ మన దేశంలో దినదిన బుద్ధిగా జరుగుతూ ఉండేటువంటి భారతదేశంలో ఈరోజు నూట ఇరవై ఏడో స్థానం నుండి ఈరోజు ఐదో స్థానంలో వచ్చి నిలబడుకున్నాము ఆ అభివృద్ధిని తగ్గించకుండా వాళ్ళు మన పైన ఏ విధంగా అయినా వీళ్ళని అణగదొక్కల్లా అనే విషయంతో ఇప్పుడు భారతదేశంలో ఉగ్రదాడులు చేపిస్తూ అంటే పాకిస్తాన్కి ఏమంటా ఉందా అంటే మేము చేయడం లేదు ఉగ్రవాదులు చేస్తూ అంటే ఆ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి పుట్టుకొని వస్తూ ఉంటారు ఆ ఉగ్రవాదానికి మెయిన్ మతము ఆ యొక్క మతం ఆధారంగా తీసుకొని ఆ ఉగ్రవాద సంస్థలంతా పీఓకే ఆక్రమితంగా ఎప్పుడో పిఓకే వింది దాడి చేసి మనం ఎప్పుడో ఆక్యుపై చేసుకోవాల్సింది పిఓకేని కానీ అమెరికా వంటి ఒత్తిడిలతో మనం ఆ పిఓకేని ఆక్యుపై చేసుకోకుండా ఇన్ని రోజులు దాటుకుంటూ వస్తూ ఉంటాము కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ పీఓకేని అతి అతి త్వరలోనే ఆక్యుపై చేసుకోవాలని చాలా కఠినంగా శ్రమిస్తున్నారు ఆ యొక్క శ్రమకి ఫలితంగానే నిన్న జరి జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ చాలా విజయంగా అద్భుతంగా చేసినారు ఈ యొక్క విజయోత్సవంగాను మేము ఈరోజు పలం నేర్లో బీహెచ్పి తరఫులో కానీ బీజేపీ తరఫులో కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ అన్ని పార్టీలు వర్గం సైనికులు ఎక్స్ఆర్మీ సైనికులు కానీ ఎంతో ఉత్సాహంగా ఈరోజు పాల్గొని మా యొక్క ఈ విజయోత్సవ ర్యాలీని అద్భుతంగా జరిపించినారు ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ ఇదే విధంగా మన భారతదేశం వృద్ధి చెందుతూ ఈ యొక్క పాక్ ఆక్రమితమైనటువంటి ఈ దుష్ట చర్యలను తిరిగి తిప్పికొడుతూ మనం దీరేదీరే అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము జై హింద్ మన దేశ ప్రజలు బహల్గాములో జరిగిన దానికి ఇంకా మన ఇండియా ఎందుకు ఇంకా యాక్షన్ తీసుకోవడం లేదు అనే లెక్కలో మనం ఆలోచన చేయొచ్చు ఇదే విధంగా ఉక్రెయిన్ కానీ అదేవిధంగా ఇజ్రాయేల్ కానీ ఇవన్నీ వాళ్ళు ఒక ఉగ్రవాదులు ఎవరైనా సరే ఒక స్థావరంలో ఉంటే వాళ్ళు దాంట్లో పబ్లిక్ ఉన్నా లేకపోయినా ఆ బిల్డింగ్ని తప్పనిసరిగా లేపేస్తూ ఉన్నారు దీనివలన ఒక ఉగ్రవాది చెప్తే ఇరవై మంది ముప్పై మంది సీవిలియా చచ్చిపోతూ ఉంటారు ఇప్పుడు ఉక్రై ఉక్రెయిన్లోనూ అదే జరుగుతూ ఉంది ఇజ్రాయిల్లోనూ అదే విధంగా జరుగుతూ ఉంది మన భారతదేశము ఈ విధంగా కాకుండా ఓన్లీ ఉగ్రవాదులు ఉండే చోటు మాత్రమే టార్గెట్ చేస్తా మనము ఈ తొమ్మిది కోస్టును ధ్వంసం చేసినాం కానీ పాకిస్తాన్ ఏమంటే మన పౌరుల మీద మన పబ్లిక్ మీద విచిత్ర రహితంగా కాల్పులు జరిపినారు నిన్న కూడా చాలామంది పౌరులు వీళ్ళ కాల్పుల వలన నష్టపడిపోయినారు కానీ మన మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ మన యొక్క ప్రభుత్వము మన ఆర్మీ వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారంటే ఓన్లీ ఉగ్రవాదుల్ని మాత్రమే కాల్చల్లా దీనివలన పబ్లిక్ కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పేసి మన మన ఇండియా కోరుకుంటా ఉంది కాబట్టి ఈరోజు మనల్ని మన ప్రపంచ ప్రపంచ దేశాలు మనమల్ని చాలా గౌరవిస్తూ ఉంది జై హింద్ आजम नसीम साले उग्रम आजम नसीम साले हिंदुस्तान जिंदाबाद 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 हिंदुस्तान जिंदाबाद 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 हिंदुस्तान जिंदाबाद पाकिस्तान डाउन डाउन पाकिस्तान डाउन ना मार देना ना मैं पेरू मैं क्या रहा हूँ मैं क्या रहता है बोलो अच्छा नहीं ना अलग ले रहो जैसे మేజర్ ఆర్డినరీ లెఫ్టినెంట్గా రిటైర్ అయినాను నేను ముప్పై ఏళ్ళు ఆర్మీలో సర్వీస్ చేసినాను ఈరోజు బహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని దేశమంతటా పాకిస్తాన్ మీద ఏ రోజు యుద్ధం పోతారా అని అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు కానీ మన మోడీ గారు అదేవిధంగా మన రాజ్నాథ్ సింగ్ గారు చీఫ్ ఆఫ్ ద ఆర్మీకి అదేవిధంగా నేవీ ఎయిర్ ఫోర్స్కి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఏమంటే మనం ఉగ్రవాదుల్ని మాత్రమే చంపల్లా పాకిస్తాన్ని కాదు అనే టైపులు చేస్తూ ఇన్ని రోజులు ఆ పోస్టులు ఎక్కడున్నాయి ఎవరెవరు ఉన్నారు ఏ పోస్ట్ని మనం టార్గెట్ చేయాలా అనేసి ఆలోచించేసి నిన్న నిన్నటి రోజు లేచి ఒక గంటకి తొమ్మిది పోస్టులు ఐదు పోస్టులు పాకిస్తాన్లోనూ నాలుగు పోస్టులు యువకీలను మనం చేస్తూ క్లియర్ టార్గెట్ క్లియర్గా ఎక్కడ మిస్ కాకుండా తొమ్మిది పోస్టులను లక్ మళ్ళా జైసల్మీర్ అహ్మద్కి వాళ్ళ యొక్క స్థావరాలు వాళ్ళ యొక్క కార్యకలాపాలు జరిగే స్థావరాలని ధ్వంసం చేసినారు అదేవిధంగా ఈరోజు మనకు అమెరికా కూడా ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే మనం పాకిస్తాన్ని కాదు పాకిస్తాన్ని పోషిస్తున్న ఉగ్రవాదుల్ని మనం కుదిముట్టించాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని మన భారత్ తీసుకునే వలన మనకు పీఓకేలో కానీ పాకిస్తాన్లో కానీ ఏ ఉగ్రవాది ఎక్కడున్నా దీనికి తగిన టెక్నాలజీ మన దగ్గర ఉంది తప్పనిసరిగా మనం ఏ ఉగ్రవాదుల్ని వదలకుండా తప్పనిసరిగా కుదిమిట్ ముట్టిస్తామని మనం మన ద మన దేశం ప్రపంచానికి చాటి చెప్పింది ఈ శుభ సందర్భంలో నేను ఇంకాను మనం భారతీయులు మన ఆర్మీ జవాన్లు ఆడ కష్టపడి ఆ ఉండే ఉగ్రవాదుల్ని తప్పనిసరిగా చూదుపెట్టించాలని మన పీఓకిని కానీ మన భారతదేశంలో కానీ ఈ దీనికి ఈ ఆపరేషన్కి బయల్కాలంలో వాళ్ళు ఆ సింధూరాల్ని పోగొట్టుకున్నారు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అని దీనికి నామకరణం చేసినారు విజయ్ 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 ఏ విధంగా అయితే నామకరణం చేసినారో సింధూరాలని ఆడ పోగొట్టుకున్నారు కాబట్టి ఆ బహల్గా ఈ ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినారు ఇది పాకిస్తాన్ మీద యుద్ధం కాదు ఉగ్రవాదుల మీద యుద్ధం ఉగ్రవాదులు నశించాలని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంటు దీన్ని దాన్ని టార్గెట్ చేస్తూ ఇది మన ప్రపంచానికి ఈ విధంగానే చాటు చెప్పి ఉండే నిజాలని బయటపెట్టి ఉండే ఉగ్రవాద స్థావరాలని వాళ్ళు నశించి ఈ ఫస్ట్ నిన్నటి రోజు తొమ్మిది టార్గెట్లని తొమ్మిది పోస్టుల్ని ధ్వంసం చేసినారు కాబట్టి ఈ సందర్భంగా నేను మన ఆర్మీ జవాన్ బాటల్లో ఉండే జవాన్లకి అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను జై